బీసీ ఉద్యమాన్ని చేపడుతున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహం కోసం పోరాటాన్ని తీవ్రం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు విజ్ఞప్తి చేశారు. ఏప్రిల్ పదకొండవ తేదీలోపు అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహం ఏర్పాటు చేసేలా చూడాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Vivekananda Goud, Kaleru Venkatesh, Marri Rajasekhar Reddy, Bandaru Laxma Reddy, United Phule Front co convener Bolla శివశంకర్తో కలిసి స్పీకర్ను కలిశారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని వచ్చే నెల పదకొండవ తేదీన పూలే జయంతిలోగా అసెంబ్లీ ఆవరణలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కవితతో పాటు యునైటెడ్ పూలే ఫ్రంట్ విజ్ఞప్తి చేసింది. వెనుకబడిన వర్గాల పట్ల వివక్షకు ముగింపు పలకాలని, ఈ దేశ సామాజిక సమానత్వానికి బాటలు వేసిన దార్శనికులు పూలే అని ఎమ్మెల్సీ కవిత తెలిపారు. బడుగుల జీవితాల్లో అక్షర వెలుగులు నింపి ఎంతో మంది సంఘ సంస్కర్తలకు వేగుచుక్కగా నిలిచి దారి చూపారని కొనియాడారు. ఉదాత్తమైన భావాలు చట్టసభలో నిరంతరం ప్రతిఫలించడానికి మహోన్నత వ్యక్తుల విగ్రహాలను ఏర్పాటు చేయాల్సిన అవసరముందని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గుర్తు చేశారు. సమానత్వ స్ఫూర్తిని అనునిత్యం చట్టసభల స్మృతిపథంలో నిలిపే సదుద్దేశంతో పూలే విగ్రహం అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేశారు. ఇదే అంశంపై గతేడాది జనవరి ఇరవై ఒకటవ తేదీన లేఖ ఇచ్చామని చెప్పారు. అసెంబ్లీలో పూలే విగ్రహం ఉండాలన్నది వివిధ సామాజిక సంస్థలు, బీసీ సమాజపు చిరకాల కోరిక అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలిపారు. ఈ విగ్రహ ఏర్పాటు ప్రజాస్వామ్య స్ఫూర్తిని మరింత ఇనుమడింపజేస్తుందని స్పష్టం చేశారు. తెలంగాణ జాగృతి పోరాటాలతో ఉమ్మడి రాష్ట్రంలో అసెంబ్లీ ఆవరణలో అంబేద్కర్ విగ్రహం నెలకొల్పిన విషయాన్ని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత గుర్తు చేశారు.